ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము Aashwiyuja Pournami నాడు మరి లక్ష్మీ అమ్మవారిని ఈ విధంగా గనక ఆరాధించారు, పూజించారు అనంటే సకల సిరి సంపదలు కూడా సొంతమవుతాయి అమ్మవారి అనుగ్రహం వలన. ఆ రోజున అంటే పౌర్ణమి నాడు తప్పనిసరిగా ఆచరించవలసినది అనంటే లక్ష్మీ అమ్మవారిని చక్కగా మామూలుగా మనము పౌర్ణమి తిథి కానీ శుక్రవారం నాడు కానీ ప్రత్యేకంగా ఆరాధిస్తూ ఉంటాము. మరి పౌర్ణమి తిథి ఆ రోజు మీరు ఆచరించవలసినది అనంటే తప్పనిసరిగా మీరు ప్రత్యేకంగా తెలియజేస్తున్నాను, ఆచరించవలసింది ఆ పరమేశ్వరుడికి అభిషేకము అనేది చేయటము చాలా చాలా మంచిది. పరమేశ్వరుడికి చక్కగా అభిషేకం చేయటము, పంచామృతాలతోటి అభిషేకం చేయటము విశేషము ఈరోజు. అలాగే లక్ష్మీ అమ్మవారిని తామర పువ్వులతోటి పూజించటము విశేషము. వాస్తవంగా తామర పువ్వులతోటి మీకు వీలైతే 108 తామర పువ్వులు తీసుకొని ఒక్కొక్క నామానికి ఒక్కొక్క తామర పువ్వు అనేది లక్ష్మీ అమ్మవారి ముందు సమర్పిస్తూ చక్కగా అలంకరణ చేస్తూ అలా చేస్తే కూడా మనకి లక్ష్మీప్రదము. వాస్తవంగా చాలా చాలా యోగము, సకల సిరి సంపదలు కూడా మన సొంతమవుతాయి. అందుకని తప్పనిసరిగా మరి ఈ రోజున విధి విధానంగా ఆచరించవలసింది. ప్రధానంగా ఇందులో దానం చేయటం అనేది కూడా గొప్ప విశేషం. బెల్లం దానం చేసిన, పాలు దానం చేసిన, బియ్యం దానం చేసిన, వస్త్రాలు దానం చేసిన యథార్థంగా మరి ఇవన్నీ కూడా ఈ విధ దానము అనేటువంటి చేస్తే ధనానికి లోటు అనేది ఉండదు, సకల సిరి సంపదలు సొంతమవుతాయి. అలాగే అందుకనే అన్ని దానాల్లోకి అన్నదానము శ్రేష్టము అని అంటారు. అందుకని అన్నదానము అనేటువంటిది ఆ రోజున తప్పనిసరిగా అన్నదానం చేయటం విశేషము. అలాగే లక్ష్మీ అమ్మవారిని ఆ రోజున మరి ఉదయం పూట చక్కగా మనము ప్రతిరోజు కూడా ఎలా అయితే దీపారాధన చేసుకుని పూజా ప్రాసెస్ చేస్తామో మరి ఈ రోజు కూడా ప్రత్యేకంగా కొంచెం ప్రత్యేకంగా లక్ష్మీ అమ్మవారిని ఆరాధించటం చాలా చాలా మంచిది. అలాగే కొద్దిమంది సత్యనారాయణ స్వామి వారి వ్రతము అనేది కూడా చేసుకుంటారు పౌర్ణమి సందర్భంగా. చక్కగా వ్రతం అనేది కూడా ఆచరిస్తుంటారు, అది కూడా శుభప్రదం. ఆ విధంగా ఆచరించటము, కొద్ది మందిని పిలిచి భోజనాలు పెట్టటము అనేది కూడా విశేషము. అలాగే మరొకటి, ఈ రోజున ఉదయం మొత్తం కూడా చక్కగా పూజా ప్రాసెస్ చేసి పరమాన్నము నైవేద్యం పెట్టటము, మనకు విశేషం ఏమిటి అంటే పరమాన్న నైవేద్యం పెడతాము. అలాగే మరి రాత్రిపూట చంద్రుడు, వాస్తవంగా నేను ఎప్పుడూ కూడా తెలియచేస్తూ ఉంటా, ఒక వెండి గ్లాసులో పాలు తీసుకొని ఆ పాలల్లో కొద్దిగా పంచదార వేసి చంద్రుడికి చూపించి ఆ పాలు ఇంట్లో అందరూ కూడా ప్రసాదంగా సేవించడం చాలా చాలా మంచిది అని నాకు ఈ మధ్యకాలంలో ఎక్కువ మంది కూడా డైరెక్ట్ గా వచ్చి తెలియజేశారు. ఒకరికి సంతానం కలగడం లేట్ అవుతుందమ్మా అని చెప్పేసి వచ్చారట. వాడకగా వాడే తెలియచేశారు, మేము మీ దగ్గరికి పోయిన సంవత్సరం వచ్చామమ్మా, అప్పటికి మా వివాహమే 15-16 సంవత్సరాలు అవుతోంది, ఇంకా సంతానం కలగట్లేదని చెప్పి మీ దగ్గరకు వచ్చాము. ఇప్పుడు వాళ్ళు డైరెక్ట్ గా తెలియజేశారు, యథార్థంగా తెలియజేస్తున్నా. వాళ్ళందరూ వచ్చి తెలియజేశారు, ఇట్లా మా వదినకి అని చెప్పేసి వాళ్ళ సొంత చెల్లెళ్ళు వచ్చారు, మా అక్కకి అని చెప్పి. ఇలా వీళ్ళొచ్చి మా అక్క ఈ నవరాత్రుల్లోనే డెలివరీ అయిందమ్మా, బాబు పుట్టాడు అని చెప్పి తెలియజేశారు. చాలా ఆనందం అనిపించింది నాకు. మీరు చెప్పిన పరిహారం ఇదేనమ్మా, వెండి గ్లాసులో పాలు చంద్రుడికి చూపించి ప్రతిరోజు నువ్వు తాగు, నువ్వు తప్పకుండా సంవత్సరం తిరిగేసరికి మళ్ళీ నీ పిల్లల్ని ఎత్తుకొని వస్తావు అని మీరు అన్నారమ్మా. అయితే ఆ శుభవార్త ముందు మా బంధువులతో, మా ఆడపడుచుతోటి, మా చెల్లెళ్ళని వీళ్ళని పంపించాను నేను, మీకు తెలియజేయమని అని చెప్పి ఆవిడ ఫోన్ చేసి చెప్పింది. అయితే వాస్తవంగా తెలియచేస్తున్నా. ఇలాగే మరొకరు కూడా తెలియచేశారు. వాళ్ళకి ఇద్దరు బాబులు, సరే పాప అంటే చాలా చాలా ఇష్టము, బాలా త్రిపుర సుందరి పుడితే బాగుంటుంది అని చెప్పేసి అనుకున్నాము, మీరు బొట్టు పెట్టి అదే దీవించారు. మళ్ళీ నవరాత్రులు వచ్చేసరికి నీకు తప్పకుండా బాలా త్రిపుర సుందరి ఉంటుంది అమ్మా అని చెప్పారు మీరు. అలాగే ఈ ఆమె దసరా నవరాత్రుల్లోనే డెలివరీ అయిందట, పాపాయి పుట్టింది అన్నారు. యథార్థంగా తెలియచేస్తున్నా. చాలా మంది కూడా ఈ విధంగా ఫీడ్బ్యాక్ అనేది ఇస్తుంటారు నాన్న. అలాగే ఆర్థికంగా సఫర్ అవుతూ ఉన్నటువంటి వాళ్ళు కూడా వైభవంగా వస్తున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఒకప్పుడు ఆర్థిక సమస్యలతో సతమతమైతూ మీ దగ్గరకు వచ్చామమ్మా, కానీ ఇప్పుడు చాలా చాలా బాగున్నాం మేము అని చెప్పేసి మరి నవరాత్రుల్లో అమ్మవారికి చక్కగా వాళ్ళు శక్తి కొద్దీ సమర్పించుకున్నారు. అది చాలా ఆనందం అనిపిస్తుంటుంది వాళ్ళు శుభవార్తలు తెలియచేయటము అనేది. అలాగే సొంత ఇల్లు కావాలి అని చెప్పేసి కోరుకున్నటువంటి వాడు కూడా మీరు ఒక కొబ్బరికాయ తీసుకురమ్మన్నారమ్మా, పీచు తీయని కొబ్బరికాయ. అలా నేను పీచు తీయని కొబ్బరికాయని తీసుకొని వచ్చాను, మీరు బ్లెస్సెస్ ఇచ్చారు. సంవత్సరాల లోపుగానే మేము ఇల్లు కొన్నాము, ఫ్లాట్ కొన్నామమ్మా అన్నారు. చాలా ఆనందం, నాకు అంతకంటే ఏం కావాలి. ఇలా నాకు ఈ మధ్య కాలంలో ఎక్కువ వింటున్నా శుభవార్తల మీద శుభవార్తలు వచ్చినటువంటి, నమ్మి వచ్చినటువంటి క్లెయిమ్స్ వాడు ఆనందంగా చెబుతుంటే ఏ అమ్మకైనా ఇంతకంటే ఏం కావాలి. అలా చాలా మంది కూడా తెలియచేస్తుంటారు. నాన్న మీరందరూ కూడా సకల సిరి సంపదలు కూడా మీ సొంతం అవ్వాలంటే ఇప్పుడు తెలియచేసే ఈ చిన్న చిన్న పరిహారాలు ఆచరించండి చాలు. ఎప్పుడు కూడా శుక్లపక్షము అని అంటాం, అంటే అమావాస్య వెళ్ళిపోయిన తర్వాత పౌర్ణమి వరకు ఉన్నదాన్ని శుక్లపక్ష చంద్రుడు అంటాం. వెండి గ్లాసులో పాలు చంద్రుడికి చూపించి ఒక 5-10 నిమిషాలు అలా పట్టుకొని ఉండండి, చంద్రుడికి చక్కగా నైవేద్యం పెట్టినట్టు. ఆ పాలని అలా చంద్రుడికి ఇలా వెండి గ్లాసు పట్టుకున్న సేపు ఓం నమశివాయ, ఓం నమశివాయ, ఓం నమశివాయ, ఓం నమశివాయ అనుకుంటూ ఉండండి.
శివ పంచాక్షరి మంత్ర జపాన్ని. ఆ తర్వాత లోపలికి వచ్చి అందరూ కూడా ఆ తీర్థం తీసుకోండి చక్కగా, ఆ వెండి గ్లాసులో ఉన్నటువంటి పాలు. వాస్తవంగా పాత్ర అనేటువంటిది వెండిదై ఉంటే మంచి, చిన్న బౌలైనా పర్వాలేదు, చిన్న గ్లాస్ అయినా పర్వాలేదు, చక్కని ఫలితం వస్తుంది నాన్న. యథార్థంగా ఆరోగ్యపరంగా కూడా బాగుంటారు, మానసికంగా కూడా బాగుంటారు. చాలా మంది కూడా అంటూ ఉంటారు, డబ్బుకు లోటు లేదమ్మా మాకు, దేనికి లోటు లేదు, కానీ ఏదో మనశ్శాంతి కరువవుతుంది అంటారు. మరి ఆ మనశ్శాంతి కూడా ఇంపార్టెంట్. సో మానసికంగా కూడా చక్కగా ఉంటారు నాన్న, ఆర్థికంగా ఆరోగ్యపరంగా చక్కగా కలిసి వస్తుంది. అందుకని మీరు ఈ శుక్లపక్ష చంద్రుడు గుర్తు పెట్టుకోండి. అలాగే లలిత సహస్రనామావళిని చదవండి, ప్రతిరోజు కూడా చదవండి నాన్న లలితా సహస్రనామావళిని. చంద్రుడిని చూసి వచ్చి లలితా సహస్రనామావళి చదవండి, అత్యద్భుతం నాన్న. అది మాటలతో చెప్పలేనంత మంచి మంచి అనుభవాలు అనేటువంటి మీరే ఫేస్ చేయగలుగుతారు. సమస్యలు వచ్చాయి అని చెప్పి భయపడద్దు, బాధపడద్దు. అది ఎలా అయితే సమస్యలు వచ్చాయో అలాగే అంత సునాయాసంగా సమస్యలన్నీ ఒకదాని తర్వాత ఒకటి వెళ్ళిపోతూ ఉంటాయి. ఒక అమ్మగా మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నా, సమస్య వచ్చిందని ఎవ్వరూ భయపడద్దు, బాధపడద్దు. ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది నాన్న. పరిష్కారం లేని సమస్య ఎప్పుడూ కూడా ఉండదు. వ్యక్తిగతంగా ఎప్పుడైనా అపాయింట్మెంట్ తీసుకుని కలవండి. ఏ సమస్యతో అయితే మీరు వస్తారో ఆ సమస్యకి చక్కని పరిష్కారము అనేది తెలియచేయటం జరుగుతుంది. మళ్ళీ మీరు చక్కగా సంతోషంగా వైభవంగా శుభవార్త మోసుకొని వస్తారు డెఫినెట్ గా. ఈ విధంగా ఏంటంటే టాపిక్ లక్ష్మీ అమ్మవారిని శక్తి కొద్దీ ఆరాధించటము. అలాగే పళ్ళ గుజ్జు నేను ఎప్పుడు చాలాసార్లు చెప్పా, 5 రకాల పళ్ళు అనేటువంటివి తీసుకొని ఓ చిన్న బౌల్లో ఆ గుజ్జుని కలపండి. అన్ని కొంచెం కొంచెం 5 రకాల గుజ్జు ఓ చిన్న బౌల్లో ఆ గుజ్జు వేసి అందులో చక్కగా మీరు తామర ఒత్తులు అని ఉంటాయి, ఆ తామర ఒత్తులు వేయండి. ఒక 6 తామర ఒత్తులు వేయండి. వేసి ఆవు నెయ్యి వేసి దీపారాధన చేయండి అమ్మవారి ముందు. యథార్థంగా తెలియజేసిన చక్కని అద్భుతమైన రెమెడీ నాన్న ఇది. ఎంతమంది ఫీడ్బ్యాక్ ఇచ్చారో నాకు ఈ పరిహారం చేసిన తర్వాత, చాలా చాలా బాగున్నామమ్మ మేము, ఆర్థికంగా చాలా బాగా కలిసి వచ్చింది అని. కనీసంలో కనీసంగా మీరు ఒక 6 శుక్రవారాల పాటు చేయండి. ఈ విధంగా 6 శుక్రవారాలు చేయండి వరుసగా. ఫస్ట్ పౌర్ణమి రోజు ఒక ప్రత్యేకత, పౌర్ణమి తర్వాత 6 శుక్రవారాలు చేయండి. అత్యద్భుతం నాన్న ఆ రెమెడీ. లక్ష్మీ అమ్మవారు ఇల్లు వెతుక్కుంటూ వచ్చేస్తుంది, అంత అద్భుతమైనటువంటిది. ఒకవేళ మీకు ఈ పౌర్ణమి రోజున అనుకోకుండా మల్లె పువ్వులు గనక లభ్యమైతే మల్లెపూల దండ సమర్పించండి లక్ష్మీ అమ్మవారికి.
నిజంగా చాలా చక్కని ఫలితాలు ఉంటాయి నాన్న ఇవన్నీ కూడా. అలా చేస్తే అన్ని రంగాల్లో రాణిస్తారు సుమా. ఈ ఒక్కటి అని కాదు, రాజకీయ రంగంలో ఉన్నటువంటి వాడు కూడా మంచి పేరు ప్రతిష్టలు అనేటువంటివి కూడా పొందగలుగుతారు. అది కూడా ఇంపార్టెంట్, గౌరవ మర్యాదలు ఇంపార్టెంట్. ఒక పదవిలోకి వచ్చారు అని అంటే మరి గౌరవ మర్యాదలు కూడా అంతే ఇంపార్టెంట్ మనకి ఎవరికైనా సరే. సో అలా ఉన్నత పదవిలో ఉండగలుగుతారు, గౌరవ మర్యాదలు కీర్తి ప్రతిష్టలు పొందగలుగుతారు, ధనానికి లోటు అనేది కూడా ఉండదు, మంచి పేరు ప్రతిష్టలు అనేవి కూడా వస్తాయి నాన్న. ఈ విధంగా చేయటం వలన వీళ్ళే చేయాలి, వాళ్ళే చేయాలి, బీదవాడే చేయాలి, ఉన్నవాళ్లే చేయాలి అలా ఏమీ లేదు. అందరూ చేయొచ్చు నాన్న. ఇది ఈ విధంగా అందరూ చక్కగా చేయండి. ఆర్థికంగా అద్భుతంగా కలిసి వస్తుంది, గౌరవ మర్యాదలు పొందగలుగుతారు, కీర్తి ప్రతిష్టలు పొందగలుగుతారు, చక్కని ఆరోగ్యం పొందగలుగుతారు, అష్టైశ్వర్యాలు పొందగలుగుతారు. సో ఈ చిన్న పరిహారం చేయండి నాన్న. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.